ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. కాలం మారుతుంది, యుగాలు గడుస్తాయి, కాని ధర్మం మాత్రం ఎప్పటికీ మారదు. మన జీవితాల్లో సుఖం ఎందుకు దూరమవుతుంది? దుఃఖం ఎందుకు వెంటాడుతుంది? పాపం ఎలా క్షయమవుతుంది? పుణ్యం ఎలా ఫలిస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం మన గ్రంథాలలోనే ఉంది, మన పురాణాలలోనే ఉంది. సకల పురాణాలకు ఆలవాలమైన నైమిషారణ్యంలో లోకకళ్యాణం కోసం జరిగిన ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞస్థలంలో వేలాది మహర్షులు, వేదమూర్తులు, తపస్సు చేసిన మహాత్ములు మరియు పురాణ పురుషుడైన సూత మహాముని ఉపదేశం. ఇప్పుడు మీరు వినబోయేది సాధారణ కథ కాదు. ఇది magha puranam. పాపక్షయానికి మార్గం, ఆరోగ్యానికి ఆధారం, ఆయుష్షుకు కారణం, భక్తికి పరాకాష్ట. ఈ కథను శ్రద్ధగా వింటే మనస్సు పవిత్రమవుతుంది, జీవితం దారిలోకి వస్తుంది. అయితే magha puranam మొదటి అధ్యాయం ఇప్పుడే ప్రారంభం. మీరు చూస్తున్నారు Om Tribhuvan Ram channel. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒకప్పుడు సకల పురాణాలకు ఆలవాలమైన నైమిషారణ్యంలో శౌనక మహర్షి నేతృత్వంలో అనేక మహర్షులు కలిసి లోక కళ్యాణం కోసం ఒక మహాయజ్ఞం చెయ్యాలని నిర్ణయించారు. ఆ యజ్ఞం చిన్నది కాదు, పన్నెండు సంవత్సరాలు నిరంతరంగా జరిగే మహాయజ్ఞం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఈ యజ్ఞాన్ని పూర్తి చేయాలని వారు గట్టి దీక్ష తీసుకున్నారు. యజ్ఞం కోసం నైమిషారణ్యంలో ప్రవహించే గోమతీ నది తీరాన్ని యజ్ఞస్థలంగా ఎంచుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఆ మహాయజ్ఞం ప్రారంభమైంది. ఈ మహాయజ్ఞాన్ని చూసి తరించాలనే కోరికతో భరతఖండం నలుమూలల నుంచి ఎంతోమంది తపస్సు చేసిన ఋషులు అక్కడికి వచ్చారు. యజ్ఞస్థలానికి దగ్గరలో తమ ఆశ్రమాలు ఏర్పర్చుకుని నివసించసాగారు. వారిలో వందల సంవత్సరాల వయసుగల మహాతపస్వులు, వేదాలను పూర్తిగా అవగాహన చేసిన వేదమూర్తులు, అన్ని శాస్త్రాలు చదివిన మునికుమారులు అందరూ తమ తమ శిష్యులతో, పరివారాలతో యజ్ఞస్థలానికి చేరుకున్నారు. అలా వేలమంది ఋషులతో ఆ యజ్ఞస్థలం కిటకిటలాడింది. ఈ యజ్ఞం సకల లోకాలకు శుభం కలిగించేది, పుణ్యాన్ని ప్రసాదించేది మరియు పన్నెండు సంవత్సరాలు కొనసాగేది కావడంతో పురాణ పురుషుడైన సూత మహాముని కూడా తన శిష్య బృందంతో అక్కడికి వచ్చారు. దూరప్రాంతాల నుంచి వచ్చిన ఋషులు సూత మహామునిని దర్శించగానే అమితమైన ఆనందం పొందారు. సూతులవారి ఆశీర్వాదంతో ఈ యజ్ఞం నిర్విఘ్నంగా సాగుతుంది అని అందరూ ఆనందించారు. సూతులవారు ఎవరు? ఆయన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నింటినీ ఆమూలాగ్రంగా తెలిసిన మహానుభావుడు.
ఆయనకు తెలియని విషయం ఏదీ లేదు. అన్ని విద్యలూ ఆయనకు కొట్టిన పిండిలాంటివే. ఆయన ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు, శరీరం మేలిమి బంగారంలా ప్రకాశించేది. ఆ ముఖవర్చస్సు మించే బ్రహ్మ తేజస్సు వెలువడేది. అలాంటి పుణ్యపురుషుడైన సూత మహామునిని మునులు ఘనంగా స్వాగతించారు. సాష్టాంగ ప్రణామాలు చేశారు. ఈ పన్నెండు సంవత్సరాల యజ్ఞకాలంలో మేము అనేక పురాణ కథలు విని తరించాలని ఉంది అని ఆశతో ఎదుర్చూశారు. సూత మహాముని మునుల మనసులోని కోరికను గ్రహించారు. పురాణాలు చెప్పడం తన ధర్మమని భావించి వారి కోరికలు అంగీకరించారు. ఒక శుభముహూర్తంలో ఆశ్రమవాసులందరూ సూతులవారికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఉచిత ఆసనాలపై కూర్చోబెట్టారు. అప్పుడు శౌనకాది మునులు ఇలా ప్రార్థించారు. మునిశ్రేష్ఠ, మునికుల తిలక, మీరు ఇంతకుముందు మాకు ఎన్నో పురాణాలు, ఇతిహాసాలు వివరించారు. వాటి సారాన్ని మేము గ్రహించాము. కాని మీరు పద్నాలుగు లోకాలు సంచరించిన సిద్ధపురుషుడు. మాకు తెలియని ఎన్నో విశేషాలు మీకు తెలిసే ఉంటాయి. అందువల్ల వినతగిన కొత్త విషయాలు ఏవైనా ఉంటే మాకు ఈ విరామ సమయంలో వివరించండి. వారి మాటలు విని సూతమహర్షి ఇలా పలికారు. మునిపుంగవులారా, మీ కోరికను నేను గ్రహించాను. మీకు తృప్తి కలిగే విధంగా నాకు తెలిసిన పుణ్యకథలను వివరించేందుకు ప్రయత్నిస్తాను. ఇటువంటి పవిత్ర సమయంలో పుణ్యకథలు చెప్పడం వల్ల నాకు, వినే మీకు ఇద్దరికీ పరమార్థం కలుగుతుంది. అప్పుడు మునులందరూ ఆనందంతో మేము ధన్యులమయ్యాము అని అన్నారు. సూతులవారి పాదాలను తాకి మరొక కోరిక పెట్టారు. శౌనకాది మునుల కోరిక. ఆర్య, పద్నాలుగు లోకాలు సంచరించిన సిద్ధపురుషుడా, పద్మపురాణంలో చెప్పబడిన మాఘమాస మాహత్యం మాకు మరలమరల వినాలని ఉంది. అంతేకాదు, రాబోయే మాసం కూడా మాఘమాసమే కాబట్టి ఆ మాస మహిమ, ఆచరించవలసిన విధానాన్ని మాకు వివరించండి. ఈ మాటలు విని సూతమహర్షి చాలా సంతోషించారు. మునిపుంగవులారా, మీరడిగింది చాలా ముఖ్యమైన విషయం. మాఘమాసం ప్రారంభమవుతున్న ఈ సమయంలో magha puranam వినడం వల్ల అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాస మాహత్యాన్ని మీకు వివరించే భాగ్యం నాకు కలగడం నా అదృష్టం. కాబట్టి అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఆ తర్వాత సూతమహర్షి తన గురించి ఇలా చెప్పారు. నేను రోమహర్ష మహర్షి శిష్యుణ్ణి. ఆయన మహాతపస్వి, మహాజ్ఞాని, వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడు. వారి అనుగ్రహంతో నాకీ జ్ఞానం లభించింది. అందువల్ల మీలాంటి మహర్షులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే శక్తి నాకు కలిగింది. మీరడిగినట్లే పూర్వం దిలీప మహారాజుకు ఆయన కులగురువు వశిష్ఠ మహర్షి మాఘమాస మాహత్యాన్ని వివరించారు. అదే కథను ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను.
ఇదే magha puranam మొదటి అధ్యాయం. మీరు చూస్తున్నారు Om Tribhuvan Ram channel. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.